మొత్తం ఎంతమంది? 16,008. మర్చిపోకుండా దీని వెనకాల మర్మం ఉందయ్యా అన్నాడు. అది తాత్వికంగా చూడాలంటే ఎక్కడున్నాడు 16,008 మందితో? ద్వారకలో. అది మర్చిపోద్దు. ఎక్కడ? ద్వారకా నగరంలో. ఎవరు వారు? ఇది తెలుసుకోవాల్సిన గొప్ప రహస్యం ఉన్నది. దీనికి శాస్త్ర ప్రమాణం తీసుకుందాం. ముందు సాంఖ్యం అర్థమైతేనే సాంఖ్యం అర్థమవుతుందిట. అంటే ప్రకృతి తత్వములో తెలియజేసే సాంఖ్యం ఒకటి, ఆత్మతత్వాన్ని తెలిసే సంపూర్ణ జ్ఞానం ఒకటి. ఈ రెండు ఇది తెలిస్తే అది తెలుస్తుంది అని ఎక్కడ చెప్పాము? కపిల గీతలు చెప్పుకున్నాం. అందుకే వెనకడుగు మర్చిపోకుండా ముందుకెళితేనే భాగవతం, లేకపోతే కృష్ణుడు ఎందుకు ఇలా చేసాడు ఇవన్నీ మిగులుతాయి. అందుకే 9 స్కంధాలు మఠం వేసుకు విన్న వాడికే కృష్ణ కథ. ఎప్పుడు తిరిగి తిరిగితే అప్పుడు వచ్చి కూర్చుంటాననే వాడికి కాదు. అందుకే ఇక్కడ చెప్తున్న గొప్ప అంశం ఏంటి? సాంఖ్యం తెలుసుకుందాం. అదేమిటంటే ప్రకృతి, పరమాత్మ. ప్రకృతి ఎవరిని ఆశ్రయించుకుని ఉంటుంది? ఆయన ఆశ్రయించుకుంటేనే ప్రకృతి, లేకపోతే ప్రకృతికి ప్రత్యేకమైన ఉనికి లేదు. పరమాత్మకుంది. పరమాత్మ లేకపోతే ప్రకృతి లేదు. అదే ప్రకృతి పరమాత్మను ఆశ్రయించుకుని ఉంటుంది. ఆ ప్రకృతి ఎన్ని విధములుగా ఉంటుందో కపిల సిద్ధాంతాన్ని, సాంఖ్య సిద్ధాంతాన్ని చెప్తూ మహానుభావులు సర్వదర్శన సంగ్రహంలో విద్యారణ్యులు వారు తెలియజేశారు. మూల ప్రకృతి అవికృతి మహదాద్యా ప్రకృతి వికృతయ సప్త న ప్రకృతి న వికృతి పురుష షోడశకస్తు వికార. ఇక్కడ చెప్పుకోవాలి, మొదట మూల ప్రకృతిని ఉంటుంది, తర్వాత మహదాద్యా ప్రకృతి వికృతయ సప్త, మూల ప్రకృతి ఒకటి, తర్వాత ప్రకృతి యొక్క వికృతులు 7, మిగిలిన 16 వికారములే అన్నాడు ఇక్కడ. అంటే 1 + 7 + 16. ఇప్పుడు మీకు అర్థమైపోతుంది ఏమిటో. ఒకటి మూల ప్రకృతి. మూల ప్రకృతి అనే దాని గురించి నేను అనేక మార్లు చెప్పడం జరిగింది. సృష్టి ఏర్పడక ముందు సృష్టికి కారణమైన త్రిగుణములు సామ్య స్థితిలో ఉంటాయి. ఒక బీజప్రాయంగా వృక్షం ముందు బీజం లాంటిది మూల ప్రకృతి. ఆ మూల ప్రకృతి ప్రధానం. ఆ మూల ప్రకృతి ప్రధాన లక్ష్మి. ప్రకృతిం వికృతిం విద్యాం అక్కడే పెట్టేది అంతా. ప్రకృతి నమః వికృతి నమః చేసేస్తారు కదా, ఆ రెండు మాటల్లో ఉంది అంత రహస్యం ఇక్కడ. ఆ అర్థం తెలియదు కనుక అక్కడ గడిచిపోతుంది, కానీ అర్థం తెలిస్తే ఇదే. కనుక ప్రకృతి అనగా మూల ప్రకృతి. ఆ ప్రకృతి నుంచి వచ్చినవి. అంటే మట్టి ప్రకృతి అయితే కుండలు వికృతులు, ఇప్పుడు మీకు అర్థమవుతుంది. కానీ మూల ప్రకృతి ఎలాంటిదండి? మూల ప్రకృతి వ్యక్త వ్యక్తావ్యక్త స్వరూపిణి. ఆ మూల ప్రకృతి ఎవరు? మహాలక్ష్మి, ఆవిడ రుక్మిణి. మిగిలినవి 7. అవి ఏంటంటే మహదాద్యాహ ప్రకృతి వికృతయ సప్త. అవేమిటి అంటే మహత్, అహంకారము, పంచతన్మాత్రలు. సృష్టి ఎలా వచ్చిందంటే పరమాత్మ మూల ప్రకృతి, అక్కడి నుంచి మహత్తత్వం. ఈ సృష్టి అంతా సాంద్రీభూతమైనటువంటి స్థితి. అది ఎలాంటిదంటే వస్త్రం ముందు దూది కండెలాగా, అది మహత్. దాని నుంచి వచ్చినవి అహంకారం. అహంకారం అంటే నేను అనే భావం అండి, పొగరని కాదు. అహంకారం ఎవరిలో లేదు, నేను అని ప్రతివాడు అనుకుంటాడు కదా, ఐనెస్.
ఆ అహంకార సమిష్టి అహంకార శక్తి, అది మూడవది. తర్వాత పంచతన్మాత్రలు, శబ్ద స్పర్శ రూప రసగంధములు. వీటిని విడిగా 7 అని ఎందుకు చెప్పారంటే ఇవి చెట్టు కింద భాగంలో బయటికి కనబడవు. పైకి కనబడే చెట్టు వేరు, క్రింద వేళల్లో ఉంటాయి. కనుక ఈ చెప్పిన ప్రకృతి, మహత్తు, అహంకారము, పంచతన్మాత్రలు మూలములుగా ఉంటాయి. దీని నుంచి వ్యక్తమైనవి ఏమిటి అంటే పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ ప్రాణాలు. ఎన్నయ్యాయి? 15. ఇవి మూడు ప్రధానం. వీటికి ప్లస్ మనస్సు. ఎన్నయ్యాయండి? ఈ 16 అందరికీ విజిబుల్, ఒప్పుకుంటారా లేదా? విజిబుల్ అంటే ఎక్స్పీరియన్స్లు ఉన్నవి. పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయా? పంచ కర్మేంద్రియాలు ఉన్నాయి కనుక తలూపాం. పంచ ప్రాణాలు కనబడవు కానీ ఉన్నాయని ఒప్పుకుంటాం, ప్రాణాలు ఉన్నాయి కనుక. కనుక ఎన్నయ్యాయి? 15. మనస్సుందా? బుద్ధుందా? ఉంది. మనసు బుద్ధి అంటే అంతఃకరణం, అది ఎన్ని? 1. 15 + 1 16. ఈ 16 మనం ఎన్ని చేస్తుంటాం ఇప్పటికీ, ఎన్ని చేయబోతున్నామో చెప్పండి ఒకసారి చెప్పండి. 15 ఈ కళ్ళు ఒకటి కదా, 16లో కళ్ళుతో ఎన్ని చూసాం, ఇంకెన్ని చూడబోతున్నాం, లెక్క కందవు కదా. అంటే వీటి వృత్తులు అంటారు ఇక్కడ. ఈ 16 వృత్తులు ఎన్ని ఉన్నాయి? లెక్కలేని ఉన్నాయి. లెక్కలేని అన్నప్పుడు 100 1000 చెప్పాలి. ఇక్కడ 16 వృత్తులు కలిపితే 16,000 వీళ్ళు గోపికలండి. ఈ 16,000 గోపికలు మూల ప్రకృతి అయినటువంటి 16,000 రాచకన్యలు చూసారా, అలా అలవాటు చేస్తారు. చెప్పేవాడు కూడా గోపికలు అంటే అలవాటు చేస్తారు. పోనీ గోపికలన్నా పర్వాలేదు, వాళ్ళందరూ కృష్ణ రసపానం చేస్తూ ఉన్నారు కనుక వాళ్ళు గోపికలు అన్నారు. ఇక్కడ వాళ్ళందరూ కృష్ణపరాయణులు అయిపోయారు. అయితే మన రాచకన్యలు మాత్రం ఇంకా గోపికలు కాలేదు, వాళ్ళు గోపికలు అయిపోయారు. కృష్ణరసపానం చేసే వాళ్ళందరూ గోపికలు. అందుకే కృష్ణుడు తప్పు చెప్పనివ్వడులేండి, పొరపాట్లు కూడా దానికి ఏదో అర్థం ఉంటుంది, ఇది అన్వయమైంది. కానీ రాచకన్యలు గోపికలు అయిపోయారు. మరి 16,000 రాచకన్యలు ఒప్పుకున్నారా లేదా? ఇవన్నీ కనబడుతున్నాయి 16,000. వీటి వెనకాల ఉన్నవాళ్ళు 8 మంది. మూల ప్రకృతి, మహత్తు, అహంకారం, పంచతన్మాత్రలు. కానీ 8 + 16,000 ఎక్కడున్నాయి? మరి ఇంతకు ద్వారకలు అన్నారే, వచ్చేసే కదా. ఇది నవద్వారపురమైన దేహం ద్వారకకేమిటయ్యా అన్నాడు ఇక్కడ. అయితే ఇవన్నీ పనిచేయాలంటే ఒక్కడు ఉండాలి, లేకపోతే ఏవీ పని చెయ్యవు. వాడెవడు? అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత. మనలో అంతర్యామిగా ఆత్మగా ఆయన ఉంటేనే ఈ 16,008 పనిచేస్తున్నాయి, అవునా లేదా? కానీ 16,008 ద్వారకలో కృష్ణుణ్ణి ఆశ్రయించుకున్నాయి. అదండి ఈ కథలో మొత్తం రాణులంటే ఇది వృత్తాంతం. కనుక మనలో 16,008 కృష్ణుణ్ణి ఆశ్రయించుకుంటే మన శరీరం ద్వారకంత గొప్పగా ఉంటుంది. కృష్ణుడు ఉండే వరకు ఉంటుంది, తర్వాత కృష్ణుడితోనే ఉంటుంది, ఇంకా దేహం మిగలదు, కృష్ణుడై ఉంటాం. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ మొత్తం కథ అంతా ఇంతే. ఇది అన్వయించుకోవాల్సింది. మరి కృష్ణ అవతారం లీలలన్నీ తత్వమే దాచుకుంటాయని చెప్పిన మాటల్లో ఆంతర్యం ఇది.